Pooja హెగ్డేకు భారీ షాక్ తగిలింది. ఫామ్లో లేని ఈ అమ్మడు మరో క్రేజీ ఆఫర్ కోల్పోయినట్టు టాక్ వినిపిస్తోంది. ఆమె స్థానంలో మరో యంగ్ హీరోయిన్ కు ఛాన్స్ వచ్చిందని సమాచారం. పూజా టైం ఈ మధ్య అస్సలు బాలేదని చెప్పాలి. వరుస ఫ్లాప్ల కారణంగా ఆమె కెరీర్ కాస్త నెమ్మదించింది. కోలీవుడ్ స్టార్ హీరో ధనుష్ సరసన నటించే అవకాశాన్ని ఈ అమ్మడు కోల్పోయినట్లు తెలుస్తోంది. ఆమె స్థానంలో ప్రస్తుతం మంచి ఫామ్లో ఉన్న ప్రేమలు బ్యూటీ మమితా బైజును ఎంపిక చేసినట్లు టాక్ నడుస్తోంది. దీనిపై మరింత క్లారిటీ రావాల్సి ఉంది. గతంలో Pooja Hegde దక్షిణాదితో పాటు బాలీవుడ్ లోనూ స్టార్ హీరోయిన్ గా భారీ రెమ్యునరేషన్ అందుకుంది. తక్కువ టైంలోనే స్టార్ హీరోస్ అందరితో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. అయితే ఈ బ్యూటీకి గత కొంతకాలంగా ఏదీ కలిసి రాలేదు. వరుస ఫ్లాప్స్ తో డీలా పడింది. రాధేశ్యామ్, బీస్ట్, ఆచార్య నుంచి ఇటీవల వచ్చిన రెట్రో వరకు ఆమె నటించిన చిత్రాలు బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచాయి. దీంతో బుట్టబొమ్మ క్రేజ్ కొంచెం తగ్గింది. ధనుష్ హీరోగా దర్శకుడు విఘ్నేష్ రాజా తెరకెక్కించనున్న కొత్త సినిమా కోసం మొదట పూజా హెగ్డేని అనుకున్నారు. అయితే తాజా పరిణామాల నేపథ్యంలో ఆమెను పక్కన పెట్టి ప్రేమలు సినిమాతో సెన్సేషన్ అయిన మమితా బైజును ఫైనల్ చేశారని కోలీవుడ్ వర్గాల్లో జోరుగా ప్రచారం జరుగుతోంది. అయితే పూజా చేతిలో కూడా భారీ ఆఫర్స్ ఉన్నాయి. రజనీకాంత్, విజయ్, లారెన్స్ వంటి స్టార్ హీరోల సినిమాల్లో నటిస్తూ బిజీగానే ఉంది. కానీ ఇప్పుడు ఈ బ్యూటీ క్రేజ్ తగ్గకూడదు అంటే ఖచ్చితంగా హిట్ రావాల్సిందే. చూడాలి మరి పూజా ఏం చేస్తుందో.